ఇంటర్నేషనల్ సైన్స్ అండ్ మ్యాథ్స్ ఒలింపియాడ్స్లో narayana విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఎస్బీఎస్సీ భారత ప్రభుత్వం వారి సంయుక్త ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే orientation cum selection camp international mathematical olympiad training క్యాంప్కి narayana నుండి అత్యధికంగా 45 మంది విద్యార్థులు సెలక్షన్ సాధించారు. దేశవ్యాప్తంగా జరిగిన ఈ పోటీలో మ్యాథ్స్ ఒలింపియాడ్కు 12 మంది, కెమిస్ట్రీ ఒలింపియాడ్కు 2, ఫిజిక్స్ ఒలింపియాడ్కు 6, జూనియర్ సైన్స్ ఒలింపియాడ్కు 5, జూనియర్ ఆస్ట్రానమీకి 9 మంది, బయాలజీ ఒలింపియాడ్కు 1, ఆస్ట్రానమీ మరియు ఆస్ట్రోఫిజిక్స్ ఒలింపియాడ్కు 8 మంది, ఏషియన్ ఫిజిక్స్ ఒలింపియాడ్కు 2. narayana విద్యార్థులు అత్యంత కీలకమైన దశ అయిన ఓరియంటేషన్ మరియు ట్రైనింగ్ క్యాంప్కు అర్హత సాధించారని narayana విద్యా సంస్థల managing director doctor P Sindhura Narayana తెలిపారు.
Please give a huge round of applause.
ఇండియాలోనే narayana తప్ప మరే ఇతర సంస్థ ఇంతటి అద్భుత విజయం సాధించలేదన్నారు. రాష్ట్ర స్థాయిలో అయినా జాతీయ స్థాయిలో అయినా పోటీ పరీక్ష ఏదైనా నెంబర్ 1 స్థానాన్ని narayana విద్యార్థులై కైవసం చేసుకోవటం ఆనవాయితీగా వస్తోందన్నారు. నేటి పోటీ ప్రపంచానికి ధీటుగా narayana విద్యార్థులను తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. సబ్జెక్టు బేసిక్స్ పై స్ట్రాంగ్ ఫౌండేషన్తో పాటు ఫండమెంటల్స్లో కూడా సమగ్ర అవగాహన కలిగి ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఈరోజు ఒలింపియాడ్ రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. అయితే మీ అందరికీ తెలుసు, Narayana group JEE and NEET ట్రైనింగ్తో పాటు ఎక్సలెంట్గా ఒలింపియాడ్స్ కూడా స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ, స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్ నుంచి ట్రైనింగ్ ఇస్తూ, స్టూడెంట్స్ని కేవలం నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్కే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్స్లో కూడా పార్టిసిపేట్ చేసేటట్టు చేస్తోంది. And every year gold medal, silver medal, bronze medals లాంటి మెడల్స్ని ఇండియా కోసం వాళ్ళు అచీవ్ చేసేటట్టుగా ట్రైనింగ్ అన్నది narayana గ్రూప్లో ఇవ్వబడుతోందని మీ అందరికీ తెలుసు. అలాగే ప్రతి ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా మేము 45 స్టూడెంట్స్ని ఓసిఎస్సి క్యాంప్కి పంపించాము. ఈ ఇయర్ ఆ 22 స్టూడెంట్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండియాని రిప్రజెంట్ చేయడానికి, ఆ 22లో 10 స్టూడెంట్స్ narayana స్టూడెంట్స్ అవ్వడం మాకెంతో గర్వకారణం. అందుకే ఈరోజు ప్రెస్ మీట్ అన్నది ఆర్గనైజ్ చేశాం. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఒలింపియాడ్ రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. అయితే మీ అందరికీ తెలుసు, narayana గ్రూప్